హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరూ హ్యాపీగా ఉండాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా నేను మీ అందరి కోసం దేవుడిది ఒక పోయం చెప్పాలని అనుకుంటున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాంకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరు బాగుండాలని నేను దేవుణ్ణి కోరుతున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు క్షమించండి. ఇంకా మీరు ఎలా పూజ చేసుకున్నారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. నేను ఇలా పూజ చేస్తూ ఉంటే మా పాప మీ అందరికీ చూపియాలని చెప్పేసి ఈరోజు వీడియో మొత్తం మా పాపనే తీసింది. కొంచెము అటు ఇటు మూవ్ చేసుకుంటా తీసింది. సరే, మీ అందరి కోసము నేను చూపియాలి అన్నట్టు నేను తీసాను అనమాట. ఫస్ట్ దేవుళ్ళని అన్ని వాష్ చేసేసుకొని అన్ని బొట్లు పెట్టేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ పూజా రూమే క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. తర్వాత మిగతా పనులన్నీ చేసేసుకున్నాను. పూజ ఎలా చేస్తారు ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళ కోసం గురించి నేను ఈ వీడియో పెట్టాను. ఇంకేంటి, మీరందరు ఏం స్పెషల్స్ చేశారు పూజ కోసం అని? నేనైతే 5 రకాల వంటలు చేశాను అనమాట. ఈ 5 రకాల వంటలు ఏంటివి అనేది నేను రేపు అప్లోడ్ చేస్తాను. ఈరోజు పూజా వీడియో పెడతాను, రేపు అది పెడతాను. ఇంకా గణేష్ని అయితే మేము యాక్చువల్గా మట్టి గణేష్ తెచ్చుకుందామంటే మా పాప అస్సలు వినలేదు. లాస్ట్ ఇయర్ కూడా నువ్వు మట్టి గణేషే తెచ్చినావు, ఈసారి మట్టి గణేష్ చేస్తే మళ్ళీ నేను దానికి పెయింట్ చేస్తా, కలర్దే కావాలి అన్నందుకు నేను ఈసారి కలర్దే తెచ్చిన. నాకు కూడా మట్టి గణేష్ అంటేనే ఇష్టము. మీరు ఏ గణేష్ తెచ్చుకున్నారో నాకు చెప్పండి. ఇంట్లోనే రెడీ చేస్తారా? చాలామంది పసుపుతో చేస్తారు, మట్టితోటి ఇంట్లోనే రెడీ చేస్తారు కదా. నాకు కూడా అట్లా చేయడం చాలా చాలా ఇష్టము. కానీ ఇంకా పిల్లల కోసం కొన్ని కాంప్రమైజ్ కావాలి కదా. వాళ్ళకు కొంచెం పెద్దగా అయితే దాని ఇంపార్టెన్స్ ఏందో తెలుస్తుంది కాబట్టి అప్పుడు వాళ్ళు చెప్తే వింటారు. ఇప్పుడు తెలియదు కదా వాళ్ళకి, కలర్ఫుల్గా ఉండే గణేష్ అలా కావాలని వాళ్ళు అనుకుంటారు అంతే. అలాగే నేను ఈరోజు లైవ్కి కూడా వస్తాను, 1:32 అలా ఆ టైంకి అలా వస్తాను నేను లైవ్కి. నాకు కుదిరినప్పుడు ఈవినింగ్ కూడా మా అపార్ట్మెంట్లో పూజలు ఉంటాయి. సో నేను day 1, day 2, day 3, day 4, day 5గా నేను వీడియోస్ అవి కూడా పెడతాను, చూడండి మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాం అపార్ట్మెంట్లో అని చెప్పేసి. నేను మా ఇంట్లో వినాయకుని కూడా 5 డేస్ పెడతాను. పెట్టేసిన తర్వాత లాస్ట్ రోజు నిమజ్జనం చేస్తారు కదా అపార్ట్మెంట్ వినాయకుడిని, ఆ రోజే తీసి ఇస్తామన్నమాట. ఇంకా ఏంటి, నేను ఈరోజు ఇంకా మేము కొత్త శారీ కట్టుకున్నాను అనమాట. ఇది బెనారస్ శారీ. ఇది మా అపార్ట్మెంట్లో ఒక అతను వస్తాడు, అతని దగ్గరనే నేను తీసుకున్నాను. ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మా వినాయకుడు కూడా ఎలా ఉందో నాకు చెప్పండి. యాక్చువల్గా నేను ఇక్కడ వాయిస్ ఇవ్వకుండా సాంగ్ అలా పెడదాము అంటే మళ్ళీ నాకు కాపీరైట్ కింద వస్తుంది కదా, అందుకనే చెప్పేసి నేను ఇట్లా వాయిస్ ఇస్తున్నాను అనమాట. నాకు మధ్యలో ఇట్లా మ్యూజిక్ అట్లా పెట్టొచ్చా లేదో నాకు కమెంట్లో ఒకసారి చెప్పండి. నాకు చాలా కొన్ని యూట్యూబ్ మీద చాలా డౌట్స్ ఉన్నాయి, ఎలా క్లియర్ చేసుకోవాలో కూడా నాకు అర్థమవుతలేదు. చాలామంది కో యూట్యూబర్స్ని అడుగుతూనే ఉన్నాను కానీ ఇంకా తెలుసుకోవాలని. అయితే నేను వినాయకుడిని సపరేట్గా ముందు రూమ్లో పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ 5 డేస్ కదా అటు ఇటు తిరుగుతుంటామని చెప్పేసి దేవుడి రూమ్లోనే ఇట్లా పీట వేసేసి పెట్టాను. ఫస్ట్ ఇట్లా మంచి ఒక బ్లౌజ్ పీస్ అట్లా తీసుకొని దానిపైన ముగ్గు వేసేసినాను అనమాట. మీరు ఇష్టం ఉంటే ముగ్గుతో వేసుకొని, నేను పసుపు కుంకుమతోటి వేసాను అనమాట. తర్వాత ఆకులు తీసుకున్నాను అనమాట. ఇవి తామరాకులు అంటారా, నాకు అంత ఐడియా లేదు. ఆకులు తీసుకొని ఆకు పైన కూడా పసుపు కుంకుమ అని నేను ముందే కలశంకి సంబంధించినవి ప్రసాదాలు అన్నీ చేసుకున్న తర్వాత నేను పూజ దగ్గరనే కూర్చున్నాను. వెండి సామాన్లు అన్నీ. ఇదే మా వినాయకుడు. వినాయకుడికి మంచిగా బొట్టు పెట్టేసి తొండంకి కూడా బొట్టు పెట్టేసి కూర్చోబెట్టాను అనమాట. నేను ఈసారి వినాయకుడి కోసం నేను అంబ్రిల్లా తేవడం మర్చిపోయాను, మిగతావన్నీ అయితే తెచ్చాను, మాల అన్నీ తీసుకొని వచ్చాను. ఎలా ఉందో చెప్పండి మా వినాయకుడు. యాక్చువల్గా ఈ వినాయకుని కూర్చోబెట్టడం, వినాయకుని పూజ ఇంట్లో ఉన్న వాళ్ళు, ఇంట్లో ఉన్న హస్బెండ్లు చేయాలి అంటారు కదా, అంటే ఇంటికి పెద్ద ఎవరు ఉంటే వాళ్ళు చేయాలి అంటారు కదా, మగవాళ్ళే కూర్చోబెట్టాలి అది అని. మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ వచ్చింది ఈరోజు, కొంచెం అర్జెంట్ వర్క్ మీద వెళ్ళిండు. సో నేను ఒక్కదాన్నే అయిపోయినాను, ఇంకా నేనే చేసుకున్నాను అనమాట పూజ అంతా. ఇంకెవరు లేనప్పుడు ఇంకా మనమే చేసుకోవాలి కదా, ఇంకా అందుకే లాస్ట్ ఇయర్ కూడా ఇలానే అయ్యింది, నేనే చేసేదాన్ని పూజ అంతా మొత్తము. ఇంకా అత్తయ్య వాళ్ళు ఇంకా కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి ఇంకా మామయ్య అక్కడనే, ఇంకా వాళ్ళు అక్కడనే చేసుకుంటారు, నేను ఇక్కడనే చేసుకుంటాను అనమాట. ఇంకా నేను ఈరోజు స్పెషల్గా ఏమేమి వంటలు చేశానంటే ఉండ్రాల పాయసం అంటారు కదా, మీరు ఏమంటారో నాకు చెప్పండి. మేమైతే ఉండ్రాల పాయసం అంటాము. మోదక్ కూడా చేశాను, ఇంకా పులిహోర, దద్దోజనం చేశాను, రవ్వ కేసరి చేశాను. ఈ 5 రకాలు చేశాను. చాలామంది 9 చేస్తారు కానీ నేను అలా చేశాను. ఇంకా నేను ఇక్కడ వినాయకుడి ముందరనే కలశం పెడదామంటే మళ్ళీ వినాయకుడు కనిపించడు అని చెప్పేసి నేను పక్కకి మళ్ళీ ఒక క్లాత్ వేసుకొని క్లాత్ పైన బియ్యం పోసి పసుపు కుంకుమ అన్నేసి మన చెంబులో కలశంలో పసుపు కుంకుమ అక్షంతలు వాటర్ పోసేసి ఇట్లా పెట్టుకున్నాను అనమాట పక్కకి. ఇంకా దేవుడి రూమ్లో అయితే మేము ఎక్కువ ఏం టచ్ చేయం కాబట్టి అన్ని సామాన్లన్నీ ఇంకా అట్లాగే వదిలేసిన. ఇంకా 5 డేస్ చేస్తాం కదా పూజ అని చెప్పేసి. తర్వాత ఈ దీపాలు నేను అష్టలక్ష్మి దీపాలు పెట్టాను వినాయకుని దగ్గర, పైన నార్మల్ దీపాలు పెట్టాను.
తర్వాత నేను ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత, నేను కలశం రెడీ చేసిన తర్వాత వినాయకుడికి, నా దగ్గర వెండి వినాయకుడు ఉందన్నమాట, దానికి మంచిగా అభిషేకం చేసేసాను. అభిషేకం చేసి మళ్ళీ మంచి వాటర్తో వాష్ చేసేసి బొట్లు పెట్టి గౌరమ్మని కూడా చేసుకొని ఇక్కడ గౌరమ్మని చేసుకుంటున్నాను కదా. ఇవన్నీ వీడియోలు మా పాపనే తీసింది, ఎలా తీసిందో కూడా నాకు చెప్పండి. గౌరమ్మని చేసి మొత్తము అక్కడ పెట్టేశాను అనమాట దేవుడి దగ్గర. ఇంకా ఆ తర్వాత నేను ఈ మంత్రాలు ఇవన్నీ నాకు బుక్కు లేదనమాట, వినాయకుని దగ్గర చదివే బుక్కు లేదు. అయితే నేను ఇవన్నీ నేను ఫోన్లో చూసే చదివాను అనమాట. మొత్తము పూజా విధానం అని కొడితే మొత్తం వస్తుంది కదా, అక్కడ ఎలా పూజ చేస్తారో మొత్తం అవన్నీ చదువుకుంటూ పూజ చేశాను అనమాట. ఇంకా నేను ఒక్కదాన్ని అయిపోయినా కదా, కొంచెం కష్టం అయిపోయింది పని అంతా. ఇంకా నేను లడ్డు అయితే నేను మోతిచూర్ లడ్డు తెచ్చి పెట్టాను అనమాట దేవుడి దగ్గర. ఇంకా మా పూజ ఎలా అయిందో చెప్పండి. మాదైతే చాలా మంచిగా అయింది పూజ. మీరు కూడా ఎలా చేసుకున్నారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. వీడియో చాలా లెంతీ అయిపోయింది కదా, ఇంకా మా పాప అన్ని షార్ట్లు తీసింది, ఇంకా నేను దాన్ని షార్ట్ కట్ షార్ట్ కట్ చేసి చిన్నగా చేశాను అనమాట. ఇంకా ఇక్కడ కలశంకి నేను బ్యాంగిల్స్ వేసాను కదా, ఇంకా ఫ్లవర్ పెడితే అసలు ఉండట్లే అని చెప్పేసి ఇవి మన మల్లెపూలు ఉంటాయి కదా, మల్లెపూలల్ని ఇట్లా రౌండ్గా చుట్టేసి పెట్టేశాను అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలలో కనిపిస్తుంది చూడండి. ఇంకా నేను ఈ 108 అష్టోత్తరం ఉంటుంది కదా వినాయకుంది, అష్టోత్తరం కోసం నార్మల్గా చాలామంది ఏమంటే నార్మల్ పూలు వేసుకుంటూ చదువుతూ ఉంటారు కదా. నా దగ్గర ఇవి వెండి పూలు ఉన్నాయన్నమాట. ఒకటొకటి ఆ బౌల్లో వేసుకుంటూ చదువుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మా పాప బుక్స్ అవన్నీ, ఇంకా బుక్ లోపల వీళ్ళు అవన్నీ పెట్టనియరు కదా, మా టీచర్ తిడుతుంది మా టీచర్ తిడుతుంది అని చెప్తుంది. అయినా సరే బుక్ పైన నేను స్వస్తిక్ పెట్టాను అనమాట. ఫైనల్గా నా పూజ కంప్లీట్ అయిందని చెప్పేసి నేను ఇలా వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను. Thank you అందరికీ. మళ్ళీ ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఒకవేళ నా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. Thank you.